Farmer, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఏ విధంగా అన్నాను. అండ్ మీరు ఈ వీడియో అయితే చూస్తున్నారు. ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రాజశేఖర్ అండి. బొందలవాడ విలేజ్. అండ్ టూ ఏకర్స్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఈ వెరైటీ వచ్చేసి సాహిత్ సీడ్స్ అండి. అండ్ నా మండలం వచ్చేసి నార్పల మండలము. ఫార్టీ టూ డేస్ అయిందనమాట ఈ టమోటా క్రాప్. అండ్ కొత్త పట్ట టమోటా తీసుకుంటే కనుక టోటల్ ఈ విలేజ్లో అంటే ఈ విలేజ్లో వచ్చేసి టోటల్గా తీసుకుంటే పదహైదు నుంచి ఒక ఇరవై ఎకరాల వరకు టమోటో క్రాప్స్ అనేది ఉన్నాయి అని చెప్పొచ్చు. అండ్ తక్కువ ప్లాంటేషన్ అనేది చేశారండి. మాకు లాస్ట్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక ఈ ఇయర్ వచ్చేసి అంటే ప్లాంటేషన్ అనేది చాలా తక్కువగానే చేశారు మా ఏరియా మా విలేజ్లో అని ఈ ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ప్లేసెస్లో టొమాటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్లాంటేషన్ ఎలా జరుగుతున్నాయి, వర్షాలు ఏ విధంగా పడుతున్నాయి, సో ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందన్నమాట. తోటి ఫార్మర్స్ అన్నకి ఇన్ఫర్మేషన్ తెలియచేశారంటే కనుక మన ఛానల్ ద్వారా ఫార్మర్స్ అన్న వాళ్ళకు షేర్ చేస్తానండి మన ఛానల్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.